Hi friends, welcome to my channel Bhavyaangel two thousand thirteen. ఈరోజు మంచి టేస్టీ క్యారెట్ హల్వా అయితే చూపిస్తానండి. పర్ఫెక్ట్గా మనం స్వీట్ షాపుల్లో దొరికే విధంగానే చేసుకుందాము. ఒకసారి ప్రాసెస్లోకి అయితే వెళ్దామా రండి. అయితే నేనైతే ఒక నాలుగు క్యారెట్ ముక్కలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఇలాగ సైడ్లు కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని మంచిగా పీలర్తో మంచిగా పీల్ చేసుకోవాలి. మనకి ఇంటికి చుట్టాలు ఎవరన్నా వచ్చినప్పుడు ఇలా వెంటనే అయిపోయే స్వీట్ రెసిపీ అంటే క్యారెట్ హల్వా. చాలా ఇష్టంగా అయితే తింటారండి వాళ్ళు మనకి. ఇలాగా మంచిగా క్యారెట్ని అయితే తురుము పెట్టుకోవాలి. ఎంత సన్నగా తురుముకుంటే అంత ఇదిగా మంచిగా సన్నగా తరుము తురుముకొని మనం క్యారెట్ని అంతా పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి క్యారెట్ అంతా ఎంత మంచిగా అయితే వచ్చిందో చూడండి, బాగొచ్చింది కదా. ఇప్పుడు వీటన్నిటిని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. రండి ప్రాసెస్లోకి. తర్వాత కొంచెం ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి, బటర్ ఉంటే బటరు, ఆయిల్ ఉంటే ఆయిల్, ఏదైనా సరే మీ దగ్గర ఏది ఇంట్లో అవైలబుల్గా ఉంటే అదే వేసుకోండి. నేనైతే కొంచెం బటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అది కొంచెం వే అయిపోయినాక మనం ముందుగానే తురుము పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. చిన్నపిల్లలు చాలామంది చిన్నపిల్లలు క్యారెట్ తినమంటే తినరు కదా, ఇలా స్వీట్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేస్తే ఇది ఎలా చేశారని మనల్ని కంపల్సరీగా అయితే అడుగుతారు. అలాంటప్పుడు మనకి చాలా ఇష్టం అనిపించింది కదా. ఇలా మంచిగా ఫ్రై అవుతూ ఉండేది. ఇలా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులు అయితే తీసుకోండి. తర్వాత ఒక కప్పు మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ క్యారెట్ హల్వాలో ఇదేనండి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అయితే మనకిస్తుంది. చాలా బాగుండిద్దండి ఇది వేస్తే. చాలామంది ఇలా చెయ్యరు, నేను చూపిస్తున్న విధంగా అయితే చెయ్యండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. షూర్ అయితే నేను ఇస్తాను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మంచిగా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి.
చూడండి, మొత్తము మనం వేసుకున్న పాల మిశ్రమం మొత్తం డ్రై అయిపోయింది కదా, మంచిగా అయితే కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒకటిన్నర కప్పు దాకా పాలైతే యాడ్ చేసుకోవాలండి. మీ క్యారెట్ క్వాంటిటీని బట్టి పాలైతే యాడ్ చేసుకోండి. నేను నాలుగు క్యారెట్లకి ఒకటిన్నర కప్పు పాలైతే సరిపోతుందండి. ఇలా మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. ఈ పాలల్లో మనకి క్యారెట్ మంచిగా ఉడికిపోవాలి. ఇక్కడ నాకు కొంచెం షుగర్ వేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇప్పుడు మీరు స్వీట్కి తగినంత, నేనైతే వన్ కప్పు షుగర్ వేసాను. మీరు స్వీట్కి తగినంత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. నా దగ్గర క్లిప్ అయితే మిస్ అయింది, సారీ అండి. ఇప్పుడు పక్కన డ్రై ఫ్రూట్స్ అన్నీ అయితే మనం ఫ్రై చేసుకుందాం. నేను ముందుగానే జీడిపప్పులు సన్నగా తరిగి పెట్టుకుని అవి ఫ్రై అవుతుంది. ఇదిగో చూడండి, క్యారెట్ మొత్తం మిశ్రమం అంతా మనకి మెల్ట్ అయితే అయిపోయింది కదా షుగర్లోకి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా మగ్గాలి. ఆ తర్వాత ఈలోపు డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. మీకు ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కావాలో అలాగ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తరువాత మనకి క్యారెట్ని ఒకసారి మూత అయితే తీసుకొని చూడండి, మంచిగా అయితే కుక్ అయిపోయింది కదా. ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకొని ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లో ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోండి. యాలకుల పొడి వేస్తే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. అది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసండి. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ హల్వా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మీరు టేస్ట్గా తగినంత బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదు అంటే వెన్న ఉంటే వెన్న వేసుకోండి, నెయ్యి ఉన్నా వేసుకోండి. అదేమీ లేదు అంటే ఆయిల్కు ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి అండి. టేస్ట్ అయితే బాగుండిద్ది. తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా అయితే కలుపుకోవాలండి. చూడండి, యమ్మీ యమ్మీ క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.
గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని మంచిగా చూడండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చింది అంటే మనకి బాండీ నుండి ఈ రెసిపీ మా కంప్లీట్గా దానికి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా చూడండి. అంటే మనకి క్యారెట్ హల్వా పూర్తిగా రెడీ అయిపోయినట్టని అర్థం. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో చూడండి, చూస్తూనే తినేయాలనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకండి ఆలస్యం, మంచిగా చేసుకొని తినండి. మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా పైన కొంచెం డ్రై ఫ్రూట్స్తో అలా గార్నిష్ చేసుకోండి. అంతేనండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. మంచి మంచి రెసిపీలతో మన వీడియో ముందునే ఉంటుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందు మనం చేసామంటే టేస్ట్ అయితే కంపల్సరీగా చేయాలి కదా. నేనైతే అస్సలు ఆగలేకపోయినాను. ఇంకా ఫైనల్గా టేస్ట్ చేసాను, నెక్స్ట్ లెవెల్ అండి.